Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనము ముప్పై ఐదు రూపాయల పొదుపుతోని పది లక్షల ఇరవై వేల రూపాయలు ఎలా పొదుపు చేసుకోవచ్చు అన్నదైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. దీనికోసం మనం వచ్చేసి మనము మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేవింగ్స్ అయితే చేయవలసి ఉంటుంది. అది కూడా నెలను వచ్చేసి ఆరు భాగాలుగా విభజించుకొని సేవింగ్స్ చేసుకోవాలి. మనము మొదటి భాగం ఎలా అయితే పొదుపు చేసుకుంటున్నామో మిగతా మొత్తం ఐదు భాగాలు కూడా అదే విధంగా పొదుపు అయితే చేసుకోవాలి. ఎలాగా అన్నది అయితే చూసే ముందు అయితే నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక అప్పుడు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం మొదటి రోజు ముప్పై ఐదు రూపాయలతో మొదలు పెట్టాలి. అట్లాగా ముప్పై ఐదు రూపాయలకి ఇంకొక ముప్పై ఐదు రూపాయలు కలిపితే డెబ్బై రూపాయలు అవుతుంది. రెండో రోజు డెబ్బై రూపాయలు, మూడో రోజు నూట ఐదు రూపాయలు, అంటే డెబ్బైకి ముప్పై ఐదు కలిపితే నూట ఐదు రూపాయలు. అట్లా ఇంకో ముప్పై ఐదు పెంచుకొని నాలుగో రోజు నూట నలభై రూపాయలు, ఐదో రోజు నూట డెబ్బై ఐదు రూపాయలు. అంటే మొత్తం ఐదు రోజులు కూడా మనం చేసే పొదుపు ఎంత అవుతుందంటే నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అయితే అవుతుంది. అదేవిధంగా మనం మొదటి భాగం ఏ విధంగా అయితే ముప్పై ఐదు, డెబ్బై, నూట ఐదు, నూట నలభై, నూట డెబ్బై ఐదు, అదేవిధంగా మిగతా అన్ని భాగాలు కూడా మనము పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగా మనం నెలలోని ఒక్క భాగం మాత్రమే చేయగలుగుతున్నాం అంటే మనం నెలలో కంటిన్యూగా ఏమీ వేసేయక్కర్లేదు. నెలలో ఒక భాగం అంటే ఐదు రోజులు మాత్రమే. ఒకరోజు మనకు కుదిరిన రోజు ముప్పై ఐదు రూపాయలు, కుదిరిన రోజు డెబ్బై రూపాయలు అలా చేసుకున్నా సరిపోతుంది. అలాగా ఒక భాగం చేసుకోగలిగితే మనకి ఎంత అవుతుందంటే అమౌంట్ వచ్చేసి నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనం రెండు భాగాలు చేసుకోగలుగుతున్నాం అనుకోండి, అప్పుడు ఆ అమౌంట్ వచ్చేసి తొమ్మిది వందల ముప్పై రూపాయలు అవుతుంది. అదే కనుక మనం మూడు భాగాలు కనుక చేసుకోగలిగితే నెలలోనే అప్పుడు ఆ అమౌంట్ వచ్చేసి పదమూడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే అవుతుంది, అది నెలకి. అలాగే మనము నాలుగు భాగాలు కనుక చేసుకోగలిగామనుకోండి, అప్పుడు ఆ అమౌంట్ వచ్చేసి పద్దెనిమిది వందల అరవై రూపాయలు అవుతుంది. కనుక ఐదు భాగాలు కనుక చేసుకోగలిగితే అప్పుడు ఆ అమౌంట్ వచ్చేసి రెండు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అవుతుంది. అదే ఆరు భాగాలు కనుక చేసుకోగలిగితే అది వచ్చేసి రెండు వేల ఏడు వందల తొంభై రూపాయలు అవుతుంది. అదే అమౌంట్ మనము సంవత్సరం పాటు కనుక చేసుకోగలిగితే కనుక ఒక ఒక్క భాగము అప్పుడు అదే వచ్చేసి ఐదు వేల ఐదు వందల ఎనభై రూపాయలు అవుతుంది. అలాగ మనము ఐదు సంవత్సరాలు కూడా కంటిన్యూ చేయగలిగితే కనుక మనకైతే ఆ అమౌంట్ వచ్చేసి ఇరవై ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే అవుతుంది. మనం రెండు భాగాలు చేసిన అమౌంట్ వచ్చేసి సంవత్సరానికి పదకొండు వేల నూట అరవై రూపాయలు అవుతుంది. అలాగా ఐదు సంవత్సరాల పాటు కనుక మనం చేసుకోగలిగితే అది వచ్చేసి యాభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. అదే కనుక మనం మూడు భాగాలు చేసిన అమౌంట్ సంవత్సరానికి వచ్చేసి ఎంత అవుతుందంటే పదహారు వేల ఏడు వందల నలభై రూపాయలు అవుతుంది. అలాగా ఐదు సంవత్సరాల పాటు చేసుకోగలిగితే కనుక అది వచ్చేసి ఎనభై మూడు వేల ఏడు వందలు అవుతుంది. అది మనము నాలుగు భాగాలు చేసిన అమౌంట్ వచ్చేసి సంవత్సరానికి ఇరవై రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు అవుతుంది. దాన్ని ఐదు సంవత్సరాల పాటు చేసుకోగలిగితే లక్ష పదకొండు వేల ఆరు వందల రూపాయలు అవుతుంది.
మనము ఐదు భాగాలు చేసిన పొదుపు ఏదైతే ఉందో అది సంవత్సరానికి వచ్చేసి ఇరవై ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే అవుతుంది. అప్పుడు మనకి అది ఐదు సంవత్సరాల పాటు చేసుకుంటే లక్ష ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. అదే కనుక మనం ఆరు భాగాలు కూడా చేసుకోగలిగామనుకోండి, అప్పుడు ఆ పొదుపు సంవత్సరానికి వచ్చేసి ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అవుతుంది. అది మనము ఐదు సంవత్సరాల పాటు కంటిన్యూ చేసుకోగలిగితే ఆ అమౌంట్ వచ్చేసి లక్ష అరవై ఏడు వేల నాలుగు వందల రూపాయలు అవుతుంది. మనము ఏమీ చేయకుండా ఉత్తినే జస్ట్ ఇలా పొదుపు చేసుకుంటే మనకి ఏ ఇంట్రెస్ట్ లేకుండా అమౌంట్ అనేది ఇంత అవుతుంది కదా. మనము అదే కనుక ఏదైనా స్కీమ్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ ప్లాన్ చేసుకున్నాం అనుకుని అప్పుడు మన అమౌంట్ ఏదైతే ఉందో అది రెట్టింపు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అట్లాగా మనము నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు వరకు మనం పొదుపు చేసుకోగలిగితే కనుక, మనము కనుక ఏదైనా ఎల్ఐసి కనుక ప్లాన్ చేసుకుంటే అలాగ ఒక ఇరవై సంవత్సరాల పాటు మనం కట్టుకోగలిగితే కనుక నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున అప్పుడు మనకి ఏంటంటే పది లక్షల ఇరవై వేల రూపాయలు అయితే వస్తుంది. అది మనము ఏ ప్లా ఏ పాలసీ తీసుకోవాలంటే కనుక జీవన్ లాభ్ కానీ లేదా ఇంకా చాలా రకాల పాలసీలు ఉంటాయి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని అడిగితే కనుక చాలా రకాల పాలసీల గురించి అయితే వివరిస్తారు. మనము ఏ పాలసీ తీసుకున్నా కూడా దాని బెనిఫిట్స్ని బట్టి దాని మెచ్యూరిటీ తర్వాత వచ్చే అమౌంట్ అయితే ఉంటుంది. మనము ఫర్ సపోజ్ జీవన్ లాభ్ పాలసీ తీసుకున్నాం అనుకోండి, ఇలాగ నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు కడుతున్నాము, అది ఐదు సంవత్సరాల రూపాయల పాలసీ తీసుకున్నాం. అప్పుడు మనకి మెచ్యూరిటీ తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత పది లక్షల ఇరవై వేల రూపాయలు అయితే వస్తుంది. అది ఎప్పుడైనా సరే మనము ఎవరైనా సేవింగ్స్ ఇలా ప్లాన్ చేసుకోమని చెప్పినప్పుడు ఆ సేవింగ్స్ని మనం ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఎవరి మాట అయినా విని అప్పుడు మనం ఏంటంటే మన అమౌంటే కాబట్టి మనం కడుతుంది, మనం వాళ్ళని వివరాలు అడిగి తెలుసుకొని మనం అందులోని కట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి కావాల్సిన మనకు కావాల్సినప్పటికీ వస్తుందా లేదా అనేది మనం గమనించుకోవాలి. ఇంకోటి ఏంటంటే కనుక నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే కట్టినప్పుడు ఇది కట్టుకోవచ్చా అంటే కనుక అదేమీ లేదు. నెలకి వెయ్యి రూపాయలు కట్టినా కూడా ఇది కట్టుకోవచ్చు. ఏంటంటే పాలసీ మనం లక్ష రూపాయల పాలసీ కాంచి మనం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో అందుకనే మనము ఎంత కట్టగలిగినా సరే ఇలాంటి ఏవైనా ప్లాన్ చేసుకుంటే మంచిగా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. కట్టే ముందు కూడా ఇది మనకు సరిపోతుందా లేదా అనే వివరాలన్నీ మనం సేకరించుకొని కట్టుకోవడంలో అసలు తప్పేమీ లేదు. నా వీడియో కనుక చూసి మీరు ఎవరైనా ఇలాగ సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకుందామని చెప్పేసి అనుకుంటే కనుక వాళ్ళకైతే all the best for the savings అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.